Kashi, Rameswaram ఈ రెండు క్షేత్రాల పేర్లు తెలియని వారు ఎవరుంటారు? జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనే కోరుకునే క్షేత్రాలు ఈ రెండు. ఈ రెండు క్షేత్రాలు దర్శిస్తే మొత్తం అన్ని క్షేత్రాలను దర్శించినట్టే అని చెబుతుంటారు. రామేశ్వరం జ్యోతిర్లింగ క్షేత్రం. మనం ఇంతకు ముందే KASHI క్షేత్ర విశేషాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రామేశ్వరం గురించి తెలుసుకుందాం. రామేశ్వరంలో తెల్లవారుజామున స్ఫటిక లింగ దర్శనం ఉంటుంది. ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల ముప్పై నిమిషంల వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి ఆరు గంటల వరకు ఉంటుంది. ఆరు గంటల తర్వాత సీతమ్మ వారు ప్రతిష్ఠించిన శివలింగానికి పూజలు చేస్తారు. ఈ శివలింగానికి ఎడమ వైపున ఆంజనేయ స్వామి వారు తీసుకువచ్చిన శివలింగం ఉంటుంది. చాలా మందికి తెలియక కంగారులో వెళ్ళిపోతారు. స్ఫటికలింగ దర్శనానికి అందరూ టికెట్ తీసుకోవాల్సిందే. పది రూపాయల టికెట్ ఉంటుంది. కానీ ఇచ్చేవారు ఎవరు ఉండరు. కానీ అందరూ యాభై రూపాయల టికెట్ తీసుకోవాల్సిందే. అందరికీ ఒకటే లైన్ ఉంటుంది, విడివిడిగా ఉండదు. విడిగా ఎందుకు చెప్తున్నామంటే ఇది మీరు చదివే బుక్స్లో ఉండదు కాబట్టి. రామేశ్వరంలో స్వామివారి దర్శనం కంటే ముందు సముద్ర స్నానం, తరువాత దేవాలయంలో ఉన్న ఇరవై రెండు బావుల్లో స్నానం చేయాలి. స్ఫటికలింగ దర్శనానికి మీరు రూమ్లోనే స్నానం చేసి రావాల్సి ఉంటుంది. సముద్రం దేవాలయానికి ఎదురుగా మరియు చాలా దగ్గరగానే ఉంటుంది. మీరు ఆటోలో వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక్కడ సముద్రం పేరుకు మాత్రమే సముద్రంలా కనిపిస్తుంది. ఎగసిపడే అలలు ఇక్కడ చూద్దామన్నా కనిపించవు. మీరు సముద్ర స్నానం ముగించుకొని గుడి దగ్గరకు వస్తే ఇంతకుముందు చెప్పినట్లు గుడిలో ఇరవై రెండు బావుల్లో తీర్థస్నానం చేయాలి. తీర్థ స్నానానికి టికెట్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి టికెట్ ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా కొందరు బకెట్స్ పట్టుకొని ఉంటారు మనతో బేరమాడడానికి. దీనికి బేరం అనగా అనేగా మీ అనుమానం. మీరు మామూలుగా వెళితే పది మందికి కలిపి నూతిలో నుండి ఒక్క బకెట్ నీళ్లు తీసి అందరి మీద పడేలా చల్లుతారు. అదే వీరితో మాట్లాడుకుని వెళితే మనకి ప్రత్యేకంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బకెట్ నీళ్లు పోస్తారు. ఒక్కొక్కరికి వంద రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఒక్కొక్కసారి నూట యాభై అడిగినా అడగవచ్చు. ఈ బావిలో స్నానం చేయటం మనం జీవితంలో మర్చిపోలేనటువంటి గొప్ప అనుభూతి. ఒక్కొక్క బావిలో నీరు ఒక్కొక్క రుచిని కలిగి ఉంటుంది. చూస్తారుగా మీరు వెళ్ళినప్పుడు రామేశ్వరంలో దొంగతనాలు చాలా తక్కువ అనే చెప్పాలి. అయినా కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. మీరు సెల్ ఫోన్స్ స్నానం చేసేటప్పుడు తీసుకొని వెళ్ళకండి.
చాలామంది మరొక జత బట్టలు కూడా తెచ్చుకొని గుడిలోనే మార్చుకొని దర్శనానికి వెళ్దాం అనుకుంటారు. కానీ ఇరవై రెండు బావుల దగ్గరకు మనం స్నానానికి వెళ్తాం కదా, బ్యాగులు మనమే మోయడం కష్టమవుతుంది. అవి తడిసిపోయి ఉంటాయి. కాబట్టి స్నానాలు అయ్యాక రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకొని దర్శనానికి వెళ్ళండి. ఇక దర్శనాల టైమింగ్స్ ఏంటో చూద్దాం. స్వామివారి దర్శనానికి మామూలు రోజుల్లో ముప్పై నిమిషాల్లోపే దర్శనం అయిపోతుంది. టికెట్ ఏమీ ఉండదు. ప్రత్యేకంగా పూజలు చేయించుకుంటే పదిహేను వందల రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. స్వామివారి దర్శనం తరువాత అమ్మవారి దర్శనానికి వెళతాం. అమ్మవారికి ప్రత్యేక సన్నిధి కలదు. ఈ ఆలయం చాలా పెద్దది. తమిళనాడులోని ఆలయాల గురించి ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది? మనల్ని కట్టిపడేస్తాయి. తమిళనాడులో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు గుడి మూసివేస్తారు. రాత్రి ఎనిమిది దాటితే దర్శనాలు ఉండవు. రామేశ్వరంలో మీకు చాలా చక్కటి దర్శనాలు కలుగుతాయి. రామాయణ కాలం నాటి ఆధారాలు, అప్పుడు జరిగిన ఘట్టాలకు రామేశ్వరమే సాక్ష్యం. హనుమంతుడు రాముల వారికి సీతమ్మ వారి ఆభరణాలు చూపించిన ప్రదేశం ఇక్కడే ఉంది. కలాందరి హౌస్ కూడా రామేశ్వరంలోనే ఉంది. ఒకప్పుడు రైల్వే స్టేషన్ ధనుష్కోటి వరకు ఉండేది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో సంభవించిన తుఫాన్లో రైల్వే లైన్స్ కొట్టుకుపోయింది. దగ్గరలో ఉన్న జనం, వారి గుడిసెలు, ఇండ్లు ఏమై ఉంటాయో మనం ఊహించవచ్చు. ఇప్పటికీ అప్పటి చేదు జ్ఞాపకాలను గుర్తు చేస్తూ పడిపోయిన గృహాలను మనం చూడవచ్చు. KASHI రామేశ్వరం యాత్రలో భాగంగా పూర్వం ధనుష్ కోటి వద్ద ఉన్న ఇసుకని KASHI లో కలపడానికి తీసుకువెళ్లేవారు. ఈ ధనుష్ కోటి వద్దే అరేబియా సముద్రం, బంగాళాఖాతం కలుస్తాయి. ఇక్కడికి వెళ్ళాలంటే ఆలయం నుండి బస్సులు ధనుష్ కోటి వరకు ఉన్నాయి. అక్కడ నుంచి వ్యాన్ లేదా జీప్ల ద్వారా చేరుకోవాలి. సుమారు ఎనిమిది కిలోమీటర్ల పైనే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండే శ్రీలంక కనిపిస్తుంది. రాముల వారు కట్టిన వారధి ఇక్కడ సముద్రంలోనే ఉంది. ప్రస్తుతం ధనుష్కోటి వరకు రోడ్ వేస్తున్నారు. ఈ నిర్మాణానికి ఇరవై నాలుగు కోట్ల పైగా ఖర్చు చేస్తున్నారు. రెండు వేల పదహారు జనవరి ముప్పైకి పూర్తవుతుందని అంచనా వేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై. మీరు ఈ మధ్యన వెళ్ళుంటే నిర్మాణం అయిందో లేదో చూడండి. రామేశ్వరానికి ప్రత్యేక ఆకర్షణ స్తంభం బ్రిడ్జ్. సముద్రంలోంచి వేసిన ఈ బ్రిడ్జ్ ఒక ఎత్తైతే వరదలు వస్తున్నప్పుడు బ్రిడ్జ్ ఓపెన్ అవ్వడం మరొక ఎత్తు. ఇక్కడికి చేరుకోవడానికి బస్టాండ్ నుంచి బస్సులు ఉంటాయి, లేదా ఆటోలో కూడా వెళ్ళవచ్చు. ఉదయం సముద్ర స్నానం చేయడానికి వెళ్తాం కదా, అక్కడ బోటింగ్ కూడా భలే ఉంటుంది. వెళ్ళి రండి ఒకసారి. రామేశ్వరంలో రూమ్స్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు రైల్వే స్టేషన్ నుండి బస్సులో వస్తే టెంపుల్ దగ్గరకు తీసుకొని వస్తారు. ఆలయానికి వెనక చాలా చిత్రాలున్నాయి. వాటిలో శ్రీ రామాంజనేయ రూమ్స్.